118వ సర్గము. అనసూయాదేవి సీతాదేవికి దివ్యములైన అంగరాగములను వస్త్రాభరణాదులను కానుకలుగా సమర్పించుట ఆ ఋషిపత్ని కోరికపై సీతాదేవి తన వివాహగాథను వివరించుట. దోషదృష్టిలేని ఆ సీతాదేవి అత్రి పత్నేగు అనసూయాదేవి తెలిపిన ధర్మవచనములను గౌరవించుచు తిన్నగా ఆమెతో ఇట్లు పలుకదొడంగెను. ఓ దేవి, నీవు లోకమునగల స్త్రీలలో సర్వశ్రేష్ఠురాలవు. నాతో నీవు ఇట్లు పలుకుట ఆశ్చర్యకరముగాదు. స్త్రీకి పతియే దైవము అను విషయమును నేను ఎరుగుదును. ఓ పూజ్యురాలా, ఒకవేళ భర్త గుణహీనుడైనను గుణవంతుడైనను ఆ విషయమున ఎట్టి సంకోచము లేకుండా సతికి పతి సేవింపదగినవాడే. ఇక నా భర్తయైన Sriram ఉని విషయమున చెప్పవలసిన పనియేమి? అతని గుణములు శ్లాఘనీయములు. అతడు దయాళువు, జితేంద్రియుడు, సకలప్రాణుల ఎడలను దృఢమైన అనురాగము గలవాడు, మీదు మిక్కిలి ధర్మనిరతుడు, తల్లిదండ్రులవలే నాకు అత్యంత ప్రేమాస్పదుడు. కనుక ఆయనను భక్తిశ్రద్ధలతో చక్కగా సేవించెదను. మహాబలశాలి అయిన Sriram ఉడు తన కన్నతల్లి అయిన కౌసల్యాదేవి ఎడ చూపెడి భక్తి గౌరములనే తదితర రాజపత్నుల ఎడగూడ ప్రదర్శించుచుండును. Sriram ఉడు పితృభక్తి గలవాడు, ధర్మజ్ఞుడు. ఆ మహావీరుడు ఒక్కసారి అయినను దశరథుని ప్రేమానురాగములకు నోచుకునిన స్త్రీలను నిస్సంకోచముగా తల్లులను వలె గౌరవించు చుండెడివాడు. జనసంచారము లేక భయంకరమైన ఈ వనములకు నేను బయలుదేరెడి సమయమున మా అత్త కౌసల్యాదేవి నాకు ఇచ్చిన మహోపదేశము ఇప్పటికిని నా హృదయమున పదిలముగానున్నది. లోగడ వివాహ సమయమున అగ్ని సమక్షమున మాజనని నాకు బోధించిన మాటలు నేటికిని నా గుండెలో స్థిరముగానున్నవి. ఓ ధర్మాత్మురాలా, నీవు నాతో పలికిన మాటలు మా అత్తగారు మా తల్లి నాకు చేసిన ఉపదేశములను మరల ఒకసారి జ్ఞప్తికి తెచ్చుచున్నవి. పతిని సేవించుటయే స్త్రీకి గొప్ప తపస్సు. దానికి మించిన తపస్సు లేనేలేదు. ఓ దేవి, మహాసాధ్వి అయిన సావిత్రి భక్తి శ్రద్ధలతో పతిసేవలోనర్చి స్వర్గమున సుస్థిర స్థానమును పొందినది. అట్లే నీవును నీ పతిసేవలకు ఫలముగా సద్గతులను పొందుదువు. నారీలోకమునకే మేలుబంతియు దివ్యస్వరూపిణియు అయిన రోహిణి తన పాతివ్రత్య ప్రభావముచే ఆకాశమునందు తన భర్తయగు చంద్రుని ఒక్క క్షణమైనను విడిచి ఉండదు. ఎట్టి సంకట పరిస్థితులలోనైనను పతిసేవలను వ్రతదీక్షతో దృఢముగా ఆచరించునట్టి ఇట్టి వనితారత్నములు తమ పవిత్ర కార్యముల చేత దేవలోకమునను మిగుల గౌరవాదరములను పొందుచుందురు.
అనంతరము సీతాదేవి నుడివిన పలుకులకు అనసూయాదేవి ఎంతయు సంతసించి ఆమె మూర్ధమును మూర్కొనెను. పిమ్మట ఆమె జానకీదేవి సంతోషమును ఇనుమడింపజేయుచు ఆమెతో మరల ఇట్లు వచించెను. ఎల్లప్పుడునూ చిరునవ్వుతో ఉండెడి ఓ సీత.
నేను దృఢమైన నియమములను పాటించుచు తీవ్రముగా తపమొనరించియుంటిని. ఆ తపశ్శక్తిచే నీవు ఏమి కోరినను ఇయ్యగలను. కనుక నీవు ఒక వరమును కోరుకొనుము. ఓ మైథిలి, నీవు యుక్తియుక్తముగా పలికిన మధురవచనములకు నేను మిగుల సంతృప్తి చెందితిని. నీకు ఇష్టమగు దానిని కోరుకొనుము. నీ కోర్కెను నేను తీర్చెదను. అనసూయాదేవి నుడివెన మాటలను విని సీతాదేవి మిగుల ఆశ్చర్యపడెను. అప్పుడామె దరహాసము చేయుచు తపోబల సంపన్నురాలైన ఆత్రిమహర్షిపత్నితో, మీ మధురవచనములతోడనే నా కోరికలన్నీయును ఈడేరినవి. ఇంకా మీరు నా కొరకై చేయవలసినది ఏమీయును లేదుని పల్కెను. సీతాదేవి పలికిన మాటలను విని ఆ అనసూయాదేవి మిక్కిలి సంతసించెను. అనంతరము ఆమె ఇట్లనెను: ఓ సీతా, ఏమీ కోరని నీ నిండుదనమునకు పరమానందభరితురాలనేతిని. నీవు ఆవంతయు కాంక్షింపకున్నను నీ కార్యసాఫల్యమునకు నేను తప్పక తోడ్పడెదను. ఓ వైదేహీ, ఈ శ్రేష్టములైన మాలలు, వస్త్రములు, ఆభరణములు, అంగరాగములు అంగములను రంజింపజేయునవి, కుంకుమ చందనాదులు ములైన మైపుతలు, అనులేపనములు, మైపుతలు, కర్పూరము, అగరు, కస్తూరి, తక్కోలము మొదలగు పరిమళ ద్రవ్యములు దివ్యములైనవి. ఇవి నీ శరీరమునకు మిగుల తగియున్నవి. ఇవి ఏమాత్రమూ వసివాడక సర్వదా దర్శనీయములైయుండును. వీటినన్నింటినీ నీకు ఇచ్చెదను. ఇవి నీ శరీరమునకు వన్నెదెచ్చును.
వీటితో నీ భర్తను సంతోషపరచగలవు.
ఓ జానకి, ఈ దివ్యములైన అంగరాగములను పూసుకొని నిత్యుడైన శ్రీమహావిష్ణువును లక్ష్మీదేవివలే నీ భర్తను నీవు అలరింపజేయగలవు. అంతటా ఆ సీతాదేవి ప్రీతిపూర్వకముగా ఇయ్యబడిన వస్త్రములను, అంగరాగములను, నగలను, దండలను ఆమె నుండి స్వీకరించెను. యశస్వినైన సీతాదేవి ఆ కానుకలను గ్రహించిన పిమ్మట దోసిలొగ్గి తపస్సంపన్నురాలైన ఆ అనసూయాదేవిని
చక్కని భక్తి శ్రద్ధలతో సేవించెను.
నిత్యము దీక్ష వహించి వ్రతములను ఆచరించినట్టి ఆ అనసూయ తన సమీపముననే కూర్చొనియున్న సీతాదేవితో, అమ్మా, నీకు ఇష్టమైన ఏదేని ఒక కథను నాకు వినిపింపుము అని ఆమెను అడిగెను.
ఓ సీత, మిగుల వాసిగాంచిన ఈ Sriram స్వయంవర సభలో నిన్ను అర్ధాంగిగా పొందినట్లు నేను వింటిని. ఆ కథను నేను సవిస్తరముగా వినగోరుచున్నాను. దానిని యథాతథముగా పూర్తిగా నాకు తెలుపుము. అనసూయాదేవి ఇట్లు వేడుకపడగా అంతట సీతాదేవి, అయితే తల్లి, తెల్పెదను వినుము అని ధర్మనిరతురాలైన ఆమెతో పలికి తన వివాహగాథను గూర్చి ఆమెకు వివరింపదొడంగెను. జనకుడను మహారాజు మిథిలానగరమునకు ప్రభువు. అతడు మహావీరుడు, గొప్ప ధర్మవేత్త, క్షత్రియ ధర్మమునందు మిగుల నిరతుడు. ఆ ప్రభువు తన రాజ్యమును ప్రజానురంజకముగా ధర్మముగా పరిపాలించుచుండెడివాడు. ఒకానొక సమయమున ఆ మహారాజు యజ్ఞము చేయగోరి దానికి అనువగు క్షేత్రమును, శయనస్థానమును, తాను స్వయముగా మేడికర్రను పట్టుకుని నాగలితో దున్నసాగెను. అప్పుడు నేను భూమిని చీల్చుకుని బయటికి వచ్చితినట. ఆ విధముగా నేను ఆ ప్రభువునకు పుత్రికనైతిని. ఆ సమయమున ఆ మహారాజు విత్తనములను పిడికిట బట్టి చల్లుచుండెను. ఇంతలో ఆయన దృష్టి నాపై బడెను. అప్పుడు నా శరీరము అంతయును దుమ్ము కొట్టుకుని ఉండెను. ఆ స్థితిలోనున్న నన్ను జూచి ఆ జనక భూపతి మిగుల ఆశ్చర్యపడెను. అంతవరకును సంతతి లేకపోవుటచే ఆ మహారాజు స్వయముగా ప్రేమతో నన్ను తన యొడిలోనికి తీసుకొని, ఇక ఈ పసికందు నా కూతురే అని పలికి తన నిండు వాత్సల్యమును నాపై కృమ్మరించెను. ఇంతలో ఆకాశము నుండి ఒక దివ్యవాణి నన్ను గూర్చి ఇట్లు తెలిపెను. ఓ రాజా, ఈమె మనుష్య బాలిక కాదు, ఒక దివ్య శిశువు. కావున ధర్మముగా ఈమె నీ కుమార్తెయే. ధర్మాత్ముడును మిథిలాధిపతియు అయిన మాతండ్రి ఆ దివ్యవచనములను విన్న పిమ్మట సంతోషముతో పొంగిపోయెను. ఆ రాజభవనమున నేను చేరిన పిమ్మట ఆ మహారాజు యొక్క సంపదలు కొల్లలుగా వృద్ధి చెందెను. నిత్యము పవిత్రములైన యజ్ఞయాగాదులను ఒనర్చుచుండెడి జనక మహారాజు నన్ను తన పట్టపురాణికి ప్రియమైన కానుకగా ఇచ్చెను. మెత్తని హృదయముగల ఆ మహారాణి కన్న తల్లివలె నన్ను అల్లారు ముద్దుగా పెంచి పెద్దచేసెను. వివాహమునకు తగిన వయస్సు వచ్చిన నన్ను జూచి మా తండ్రి కష్టార్జితమైన సంపదను కోల్పోయిన నిర్ధనునివలె దీనుడై చింతాక్రాంతుడయ్యెను. శ్లోకం పుత్రీతి జాతా మహతీహ చింత కస్మై ప్రదేయతి మహాన్ వితర్కః దత్తా సుఖం ప్రాప్స్యతి వా నవేతి కన్యాపితృత్వం ఖలు నామ కష్టం. ఆడుపిల్ల కూతురు కలిగిన వెంటనే తల్లిదండ్రులు అంతులేని చింతలకు లోనగుదురు. ఈ చిన్నారిని ఎవరికిచ్చి పెండ్లి చేయవలెను అను ఆలోచనలు వారిని ముసురుకొనను. పెండ్లి అయిన పిదప మెట్టినింట ఆమె హాయిగా సుఖపడునా లేక కష్టాల పాలగునా అనునది ఒక పెద్ద దిగులు. ఈ విధముగా ఆడుపిల్లల తల్లిదండ్రులకు ఎల్లప్పుడూను దిగులే. ఈ లోకమున ఆడుపిల్లలు గల తండ్రి తన సంపదలచే వైభవములచే ఇంద్రునియంతటి వాడేననుగావచ్చును. మగపిల్లలు గల తండ్రులు వరపక్షమువారు అతనితో సమానులుగాని అతనికంటెను తక్కువవారుగాని కావచ్చును. అయినను వారు అతనిని చిన్నచూపు చూచెదరు. అట్టి ఇబ్బందులు ఎదురగు సమయము దగ్గరపడుచున్నందున జనక మహారాజు ఓడలేనివాడు సముద్రము యొక్క ఆవలి తీరమునకు చేరలేనట్లు చింతాసాగరము నుండి బయటపడలేకుండెను. ఆ మిథిలాధిపతి నా కూతురు సీత అయోనిజ అనుభావమును మనసులో ఉంచుకుని ఆ దృష్టితోనే నా వివాహ విషయమును గూర్చి ఆలోచింపసాగెను. నాకు తగినట్లుగా వివాహశ్చ వివాదశ్చ సమయోరేవ శోభతే, వివాహముగాని వివాదముగాని సమానుల మధ్యనే శోభిల్లును. వివాహమునకు ఈడుజోడు ముఖ్యముగదా. ఉత్తమ వంశ సంజాతుడు, సత్ప్రవర్తనుడు, రూప యౌవన సంపన్నుడు అయిన వరుడు ఎంత వెదకి చూచినను ఆయన దృష్టికి గోచరింపకుండెను. ప్రజ్ఞాశాలియు నిరంతరము వరాన్వేషణలో మునిగియున్న వాడును అగు ఆ మహారాజు స్వయంవర విధానముననే నా కుమార్తెకు వివాహము చేయదగును అను నిశ్చయమునకు వచ్చెను. ఆ నిమి వంశములో జనకుని కంటెను పూర్వుడైన దేవరాతుడు ఒక మహాయజ్ఞము చేయుచుండగా మహాత్ముడైన వరుణుడు శివుడు ప్రసన్నుడై ఒక దివ్యధనుస్సును అక్షయ బాణములతో ఒప్పుచుండెడి రెండు తూణీరములను అమ్ముల పొదులను ఆ మహారాజునకు అనుగ్రహించెను. క్రమముగా ఆ శివధనుస్సు జనక మహారాజునకు సంక్రమించెను. ఎంతటి బలశాలురైన మానవులు సైతము తమ సర్వశక్తులను ఒడ్డి ఎంతగా ప్రయత్నించినను ఆ మహాధనస్సును ఏ మాత్రమూ కదల్పజాలకు పోయిరి. మహారాజులు తమ స్వప్నములలో కూడా దానిని ఎక్కుపెట్టుటకు అశక్తులగుచుండిరి. సత్యసంధుడైన మా తండ్రి స్వయంవర మహోత్సవమునకు సకల భూపతులను ఆహ్వానించెను. ఆయన ఆహ్వానమునందుకుని పెద్ద సంఖ్యలో అచటికి విచ్చేసిన ఆ మహారాజుల సమక్షమున ఆ శివధనుస్సును గూర్చి ఆయన ఇట్లు వివరించెను. ఈ మహాధనుస్సును లేవనెత్తి దీనిని ఎక్కుపెట్టిన పరాక్రమశాలి అయిన పురుషుడు నా కుమార్తెయగు సీతాదేవికి భర్తయగును. ఆ వీరునకు నా సీతనిచ్చి వివాహము చేసెదను. ఇందులకు సందేహము లేదు. ఇది నా ప్రతిజ్ఞ. అచటికి విచ్చేసిన రాజకుమారులందరూ పర్వతమంతగా బరువైన ఆ గొప్ప ధనుస్సును జూచి దానిని ఎక్కుపెట్టలేకపోయిరి. సరిగదా కదిలించుటకును అశక్తులై దానికొక దండము పెట్టి వెళ్ళిపోయిరి. ఇది జరిగిన చాలకాలమునకు మిగుల తేజస్వియు సత్యపరాక్రముడును అయిన రఘురాముడు లక్ష్మణునితో గూడి విశ్వామిత్రుని వెంట నాతండ్రి చేయుచున్న యజ్ఞమును జూచుటకై మిథిలా నగరమునకు ఏతించెను. అప్పుడు ధర్మనిరతుడైన మాతండ్రి విశ్వామిత్ర మహర్షికిని రామలక్ష్మణులకును సాదరముగా అతిథి మర్యాదలను ఉనర్చెను. పిమ్మట విశ్వామిత్రుడు మాతండ్రితో ఇట్లనెను: ఓ నరేంద్ర, ఇతడు శ్రీరాముడు, అతడు లక్ష్మణుడు. ఈ ఇరువురు సోదరులు దశరథ మహారాజు కుమారులు. వీరు మీ శివధనుస్సును చూడగోరుచున్నారు. ఆ దివ్యధనుస్సును రాజకుమారుడైన శ్రీరామునకు చూపింపుము. ఆ విశ్వామిత్రుడు ఇట్లు పలికిన వెంటనే ఆ మహాధనుస్సు అచటికి చేర్చబడెను. పరాక్రమశాలి అయిన రఘురాముడు రెప్పపాటు కాలములో ఆ ధనుస్సును వంచి వెంటనే అల్లెత్రాడును సంధించి ఆకర్ణాంతము దానిని బలముగా లాగెను. శ్రీరాముడు వింటినారిని వేగముగా లాగుచుండగనే ఆ శివధనుస్సు మధ్యకు విరిగి రెండు ముక్కలయ్యెను. ధనుర్భంగమైనప్పుడు పిడుగుపాటువలె మిక్కిలి భయంకరమైన ధ్వని వెలువడెను. పిమ్మట ఆడిన మాట తప్పని మా తండ్రి నన్ను శ్రీరామునకు ఇచ్చి కన్యాదానము చేయుటకై నిశ్చయించుకుని జలపాత్రను గ్రహించెను. అప్పుడు శ్రీరాముడు అయోధ్యాధిపతియు తన తండ్రియు అయిన దశరథ మహారాజు యొక్క అనుమతిని బడేయకుండా నన్ను చేపట్టుటకు సిద్ధపడకుండెను.
అంతట మాతండ్రియగు జనక మహారాజు మామామయు వృద్ధుడును అయిన దశరథ మహారాజును మిథిలకు పిలిపించెను. ఆయన అనుమతితో ధీశాలిగా వాసిగాంచిన శ్రీరామునితో నా వివాహమును జరిపించెను. మిగుల సౌందర్యవతియు సాధ్వియు అగు నా చెల్లెలు ఊర్మిళను మాతండ్రి లక్ష్మణునికిచ్చి స్వయముగా వివాహము జరిపించెను. ఈ విధముగా స్వయంవర విధానమున శ్రీరామునకు నేను భార్యనైతిని. మహావీరులలో శ్రేష్ఠుడైన నాపతికి నేను సహధర్మచారిణినై సర్వదా ఆయన ఎడ అనురక్తురాలనై ఉన్నాను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 118వ సర్గము సమాప్తము.